అందరికీ నమస్కారం అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మల్లాపూర్లో ఉంది. ప్రాజెక్ట్ పేరు వచ్చేసి అక్షిత ప్రాజెక్ట్. యాదగిరిగుట్ట ఈసీఎల్ మల్లాపూర్ హైవేకు ఆనుకొని ఉంటుంది. 150 ఫీట్ల రోడ్కు ఉంటుంది. మల్లాపూర్ విలేజ్కు దగ్గరలోనే ఉంటుంది. మీకు ఎవరికైనా ప్లాట్లు కావాలంటే మాత్రం ఇందులో అన్ని ప్లేసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకమైనది ఏంటంటే ఈ ప్రాజెక్ట్లో మనకు టోటల్ గ్రౌండ్ నుంచే ఉంటుంది. డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ టోటల్ గ్రౌండ్ నుంచే ఉంటుంది. టోటల్ సీసీ రోడ్ డెవలప్మెంట్తో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కూడా మనకు వన్ మంత్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము మీరు ప్లాట్ తీసుకున్న 3 డేస్లో రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము విత్ లింక్ డాక్యుమెంట్తో. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ నా నంబర్ స్క్రీన్లో ఉంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇక్కడ మన ప్రాజెక్ట్ నుంచి గుట్టకు 3 మినిట్స్ నుంచి 5 మినిట్స్ లోపల వెళ్ళిపోవచ్చు. 150 ఫీట్ రోడ్ ఉంది కాబట్టి. ఇదే రూట్లో మనకు మెట్రో వస్తుంది, అలాగే ఎంఎంటీఎస్ జంక్షన్ వస్తుంది. ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ కూడా ఇక్కడ నుంచి 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మా వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.